ఓం sri kalahasti eshwara జ్ఞాన ప్రసూనాంబాయ నమః. చోళరాజులు పాలించు కావేరి ప్రాంతమున యమేర్పిరూరు అనే గ్రామము కలదు. ఆ గ్రామమున శైవ బ్రాహ్మణుల వంశమున వంశోద్ధారకుడగు నమినంది ఎడగల్ జన్మించును. సామవేదమును ప్రసాదించిన నీలకంఠుని సర్వకాల సర్వాయస్తులయందు భజించుచు ఆనందంగా ఉండును. నమినంది దగ్గరలోనున్న అరనేరిలోని మహేశ్వరుని పూజించును. నిత్య సేవలతో పాటు నేత్రపర్వముగా ప్రమిదలను వెలిగించ అతడు సంకల్పించెను. అట్లు చేయుటకు సిద్ధపడెను. కానీ తన గ్రామమునకు వెళ్ళి కావలసిన సామాగ్రి తెచ్చుకొనుటకు ప్రొద్దు చాలదయ్యెను. అందువలన సమీపమున ఉన్న గృహములకు వెళ్ళి దీపములు వెలిగించుటకు నీటిని అడగదలచెను. కానీ అతడు ప్రవేశించిన మొదటి ఇల్లు నాస్తికుడగు జైనునది. దీపములు వెలిగించుటకు నేతిని ఆ ఇంటిలో అడుగగా అవహేళన ప్రత్యుత్తరము వచ్చెను. నీ దేవునికి దీపము వ్యర్థము, ఇక్కడ నేయి లేదు. నీకంత ఇష్టముగా ఉన్నా ఆ చెరువులో నీరు తీసుకుని పోయి దీపము వెలిగించు. ఆ పరిహాసమునకు చకితుడై నమినంది హృదయ ఆవేదనతో ఆలయమునకు వెళ్ళి సాగిలబడి మ్రొక్కగానే ఒక దివ్యవాణి, విచారించకుము, ఆ కొలనులోని నీటిని తీసుకుని వెళ్ళి దీపము వెలిగించుము అని వినబడెను. భక్తుడు అమితానందము పొందెను. మొదట తికమకలాడినను కొలనులోని నీటిని తీసుకుని వెళ్ళి ప్రమిదలో పోసి ఒత్తిని వెలిగించును. జ్వాల పైకి లేచెను. అది చూచి తక్కిన ప్రమిదలన్నిటినీ వెలిగించును. ఆ బ్రహ్మాండమైన వెలుగు పరిహసించిన జైనులకు తలవంపును, ప్రపంచముకొక గొప్ప అద్భుతము అయ్యెను. నమినంది ప్రమిదలను తెల్లవారు వరకు వెలిగించుటకు వాటిని నీటితో నింపెను. అర్ధరాత్రి అతడు ఇంటికి వెళ్ళి తన నిత్య పూజలను పూర్తి చేసి భుజించి పడుకునెను. మరుసటి ఉదయమునే నమినంది అర్ధనారీశ్వరుని ఆలయముకు వెళ్ళి పూజించి రాత్రి దీపములు వెలిగించును. ఇట్లే అనేక దినములు చేసెను. తిరువారూరు మహిమ జైనులు అంతకాలము ప్రకాశించినట్లు ప్రకాశించును. నమినంది కోరిక ప్రకారం చోళరాజు అక్కడ ఆలయమునందు నిత్య పూజలు ఉత్సవములు శాశ్వతంగా జరుపుటకు భూములు ఇచ్చెను. అచ్చట స్వయంభువగు ఈశ్వరునికి ప్రతి సంవత్సరం చేయు ఉత్తర ఫాల్గుని ఉత్సవము చాలా ప్రసిద్ధమైనది. ఒక దినము జాతి మత విభేదము లేక జనులందరూ సేవించుటకై దేవుని విగ్రహము ఉత్సవంగా మణిలకు తీసుకుని వెళ్ళిరి. నమినంది అక్కడికి వెళ్ళి అందరితో కలిసి రాత్రి ఇంటికి వచ్చి వాకిట నిలబడి ఉండెను. అతడి భార్య అతనిని లోనికి వచ్చి తన నిత్య పూజలు చేసుకొనమనగా నమినంది మణిలి ఉత్సవంలో అధమజాతి భక్తుల సంపర్కం వలన తాను మైలపడినట్లు చెప్పి స్నానం చేయుటకు నీళ్లు సిద్ధం చేయమని భార్యకు చెప్పెను.
ఆమె లోనికి వెళ్ళి నీళ్లు తెచ్చినంతలో అంధుడు అలసట తోచి నిద్రించును. అతనికి స్వప్నమ వల్మీకనాథుడు ప్రత్యక్షమై, ఓ వైదిక బ్రాహ్మణోత్తమ, తిరువారూరులోని దాని చుట్టుపక్కల జన్మించిన వారందరూ మా గణములే, దీనిని నీవే చూచెదవు అని పలికెను. నమినంది లేచి వెంటనే స్నానము చేయకుండానే అశ్రద్ధతో మానిన రాత్రి పూజను అప్పుడు చేసెను. ఉదయమునే తిరువారూరు వెళ్ళెను. అచ్చట ప్రజలందరూ నీలకంఠుని రూపంతో పూజించుట అతనికి కనిపించును. అప్పుడు అతడు భక్తితో చేతులెత్తి నేలపై పడి వారిని మొక్కెను. వెంటనే ఆ దృశ్యము అదృశ్యమయ్యెను. నమినంది మొదట తనకున్న దురహంకారము మన్నింపమని ఈశ్వరుణ్ణి ప్రార్థించును. తర్వాత నమినంది అక్కడనే ఉండి శివునికి శివభక్తులకు నిత్య సేవలు చేచుండును. కనుకనే అప్పరు నమినందిని భక్తులందరికీ ఆధారము అండా అని కీర్తించును. శివునికి అనేక విధములుగా సేవలు చేయుచు నమినంది నాయనారు శివ పాదారవింద దివ్యకాంతిలో లీనమయ్యెను. ఆరాహో.